హాయ్ అండి, welcome to my channel Chaitra Ganavi creations. ఈరోజు స్పెషల్ వచ్చేసి పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ అండి. అది కట్టెల పొయ్యి మీద అయితే చేసింది. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా రొయ్యలను అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత వాటిని ఉప్పుతో కడగాలి. ఈ విధంగా నీట్గా అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, టమాటో, అలాగే
ములక్కాడ ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే నీచు వాసన రాకుండా రొయ్యల్లో ఉప్పు కారం వేసుకోవాలండి.
ఉప్పు కారం వేసుకొని ఉంచుకోవాలి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా అయితే మగ్గించుకోవాలి. దగ్గరికి అయితే వే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇవి బాగా దగ్గరకు మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఉంచుకున్న రొయ్య ముక్కల్ని రొయ్యలను అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఈ రొయ్యల్లో వాటర్ ఉంటుందండి, అవి ఇంకిపోయేంత వరకు అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, వీటిలో ఉన్న వాటర్ అయితే ఇలా పైకి తేలుతుంది. వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే వీటిని ఫ్రై చేయాలండి. కట్టెల పొయ్యి మీద వండుకుంటే ఎలాంటి కర్రీ అయినా చాలా టేస్టీగా వస్తుందండి. మాది విలేజ్ కాబట్టి ఎక్కువగా మేము కట్టెల పొయ్యి మీద వండుకుంటామండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే వాటర్ పైకి తేలుతుంది. మూత పెట్టే మగ్గనివ్వాలి. మూత పెట్టడం వల్ల తొందరగా అయితే మగ్గుతాయండి. ఇప్పుడు వాటర్ అంతా ఇంకిపోయినాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు దీనిలో కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి.
మరదైవ మసాలా.
వేసుకొని బాగా కలపాలి. ఇవి కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా కలపాలి. కలిపి కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత అందులో తగినంత ఉప్పు, కారం అయితే వేసుకోవాలండి.
ఇప్పుడు వీటిని బాగా కలిపి తగినన్ని వాటర్ అయితే పోసుకొని దగ్గరికి అయితే ఉడికించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రొయ్యలు ములక్కాడ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నా వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారండి, లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రాసెస్ నచ్చినట్లయితే కామెంట్ చేయండి, అలాగే వేరొకరికి షేర్ చేయండి. అంతేనండి, ఈ కర్రీని దగ్గరికి అయితే ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇంకా కొద్దిగా వాటరీగా అయితే ఉంది, దగ్గరికి అయితే ఉడకనివ్వాలి. నేను కొత్తగా అయితే ఛానల్ స్టార్ట్ చేశానండి. నాకు మీ మీ సపోర్ట్ అయితే కావాలి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు కర్రీని అయితే దగ్గరకు ఉడికించాలండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు లేదా కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే కరి కరివేపాకు అయితే వేసుకున్నాను, కొత్తిమీర లేదని. టేస్ట్ చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ కర్రీ అయితే దగ్గరకు అయితే అయిపోయింది. ఒక టూ మినిట్స్ ఉడికించి పొయ్యి మీద అయితే దించేసుకోవాలి. ఎక్కువగా ఉడికించిన మళ్ళీ మాడిపోతుందండి. అంతేనండి, కర్రీ అయితే దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.